కర్ణాటక స్కూల్ పుస్తకాలు ఇప్పుడు మిల్కీ బ్యూటీ తమన్నా జీవితం పాఠ్యాంశంగా మారబోతోంది. అక్కడ బెంగళూరు బాలబాలికలు తమన్నా లైఫ్ ని పాఠాల రూపంలో తెలుసుకోబోతున్నారు. ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా వివాదంగా మారింది. అసలు who is Tamannaah అన్న ప్రశ్న తలెత్తుతోంది. దేశాన్నో ప్రపంచాన్నో ఉద్ధరిస్తేనో కాదంటే ఏదైనా సాధిస్తేనో తన జీవిత పాఠంగా మారిందంటే అర్థం ఉంది. కానీ ఏం సాధించిందని తమన్నా లైఫ్ ని పాఠంగా మారుస్తున్నారనే ప్రశ్న ఎదురవుతోంది. ఇంతకీ తమన్నా జీవితాన్ని ఎందుకు కన్నడ పాఠ్య పుస్తకంలో పాఠంగా మారబోతోంది? Take a look.
Milky beauty Tamannaah మీద కర్ణాటకలో పాఠాలు చెప్పబోతున్నారు. ఈ మ్యాటర్ ఇప్పుడు దేశవ్యాప్తంగా వార్తగా మారింది. తమిళనాడులో జనం హీరోయిన్ నచ్చితే గుళ్ళే కట్టించేస్తూ ఉంటారు, గుండెల్లో పెట్టేసుకుంటారు. అదే కర్ణాటకలో హీరోయిన్ మీద అభిమానం ఎక్కువైతే పుస్తకాల్లో వాళ్ల పేరు మీద పాఠాలు చెబుతారా? ఇది చాలా సిల్లీ అప్రోచ్ అంటూ కౌంటర్లు పడుతున్నాయి. ఎందుకంటే తమన్నా మంచి నటే, అయినా గ్లామర్ క్వీన్ మాత్రమే. తనేం సంఘ సేవకురాలేం కాదుగా, సమాజ సేవ ఏం చేయట్లేదుగా. సినిమాల్లో నటిస్తోంది, అది కూడా గ్లామర్ రోల్స్ మాత్రమే చేస్తోంది. సావిత్రి, సాయి పల్లవిలా నటనతో లేదంటే సినీ ప్రయాణంతోనో ఫోకస్ కాలేదు. అలాంటి హీరోయిన్ మీద బయోపిక్కే సిల్లి అంటే అక్కడ స్కూల్లో పిల్లలకి తన గురించి పాఠాలా అంటూ కామెంట్స్ పెరిగాయి. సరే, అప్పట్లో అథ్లెట్ పీటీ ఉష, అశ్విని నాచప్ప మీద పాఠాలు పెట్టి పుస్తకాల్లో వచ్చేసినట్టు తమన్నా జీవిత చరిత్ర కూడా పాఠాల్లో చెప్తారా? చెప్తే ఏం చెప్తారు? ఏ సినిమాలో ఎలా గ్లామరస్గా కనిపించిందనా, రొమాంటిక్ రోల్స్ ఎలా వేసిందనా అంటూ ట్రోలింగ్ అయితే పెరిగిపోయింది. దేశం కోసం ప్రాణాలు వదిలిన వీరుల గురించి పాఠాలు చెప్పండి, అంతేకాని ఇలా హీరోయిన్ల మీద పాఠాలేంటి అని అంటున్నారు. సరే, తను కన్నడ భాష అంటే తమన్నా ముంబైకి చెందింది. కర్ణాటక కోసం ఏమైనా చేసిందా అంటే అది లేదు. మరి అలాంటప్పుడు ఏ కోణంలో తన జీవిత చరిత్ర పాఠాలుగా చెప్తారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సెలబ్రిటీల గురించి పాఠాల రూపంలో తెలుసుకుంటే చదువు మీద ఆసక్తి పెరుగుతుందనే కామెంట్ మీద తమన్నా లైఫ్ను పుస్తకాల్లో పాఠ్యాంశంగా చేర్చడం మరీ సిల్లీగా ఉందనే కామెంట్లకు బ్రేకులైతే పట్టలేదు.